స్తోత్రాల మహా స్తుతులు, స్తోత్రాలు, ఘనతను, ప్రభావములు పొందదగిన వారై ఉన్నందుకు మీకు కృతజ్ఞత స్తుతులు చెల్లించుచున్నాం. మీకు కృతజ్ఞత స్తుతులు చెల్లించుచున్నాము మా ప్రభువా. దేవా, ఈరోజు నీవు జరిగించిన ప్రార్థనను, కీర్తనను, వాక్యమును అనేకులకు ఆశీర్వాదకరంగా మారుస్తున్నందుకు నీకు కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాను. అనేకుల కుటుంబాలలో దీవెనకరంగా మారుస్తున్నందుకు మీకు కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాను. అనేక కుటుంబాలలో మారు మనస్సులను కలుగు చేసి పరిశుద్ధపరుస్తున్నందుకు నీకు కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నా. అనేకమైన కుటుంబ అనేకుల కుటుంబాలలో ఆర్థిక అవసరాలు తీరుస్తున్నందుకు నీకు కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నా. అనేక కుటుంబాల్లో అప్పుల బాధల నుంచి విడిపిస్తున్నందుకు మీకు కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నా. అనేకుల ధనమును తిరిగి వారి కుటుంబాలకు చేరుస్తున్నందుకు మీకు కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నా. అనేకుల కుటుంబాలలో వివాహాలను జరిగిస్తున్నందుకు మీకు కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నా. అనేకుల జీవితాల్లో, కుటుంబాల్లో ఆశీర్వాదాలు దయచేస్తున్నందుకు మీ కుటుంబ మీకు కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాం. అనేకమైన జీవితాలలో, కుటుంబాలలో మంచి ఉద్యోగాలను, మంచి వ్యాపారాలను, మంచి పరిస్థితులను.